సారి ఈ అంశాన్ని తెర మీదకి తెద్దాం. రుణమాఫీ ఏది? అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తామన్నారుగా, రైతుకు భరోసా 15,000 ఇస్తామన్నారుగా, ఆర్థిక పరిస్థితి తెలియకుండానే అలవి కాని హామీలు అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిందని, రైతులంతా రుణమాఫీ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు తెలిపారు. బుధవారం అసెంబ్లీ ప్రాంగణంలోని బీఆర్ఎస్ శాసనసభ పక్ష కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఆ పార్టీ నేతలు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అనేక హామీలు ఇచ్చారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆదాయం పరిగణలోకి తీసుకోకుండానే ఉన్నవి లేనివి మేనిఫెస్టో పెట్టి అలవి కాని హామీలన్నీ ఇచ్చారని విమర్శించారు. ఎన్నికల ముందు వరకు కూడా రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ నేతలు డిసెంబర్ 3న అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రైతు బంధు 15,000 ఇస్తామని చెప్పి దీనిపై ఇప్పటి వరకు కూడా స్పష్టత లేదని చెప్పారు. ఇక 2 లక్షల రుణమాఫీ కూడా తక్షణమే చేస్తామని చెప్పారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ కొలువుదీరిన తర్వాత జరిగే తొలి కేబినెట్ లోనే 6 గ్యారంటీలకు చట్టభద్రత కల్పిస్తామని కూడా, కానీ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేదని నిలదీశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటే చేశారని, కాంగ్రెస్ చెప్పిన మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు 2,500 ఇస్తామని, గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తామని కూడా ఉన్నాయని, వాటి ఊసే లేదని కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏం జరిగిందన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నదన్నా, ఎందుకు ఈ దూకుడు, ఏం జరగబోతుంది? ఇదే కదా ప్రస్తుతం ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. ఎస్, వాస్తవం. కేటీఆర్ మాట్లాడే ప్రతి అంశం కూడా అక్షర సత్యమే కదా. ఎందుకు ఏమని చెప్పిళ్ళు? పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే 15,000 ఇస్తామని చెప్పిళ్ళు. నెంబర్ 1 పాయింట్ మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తాం వెంటనే అని చెప్పిళ్ళు. కొన్ని రోజులు సమయం తీసుకుంటాం, ఓ 6 నెలలు 8 నెలలు ఏడాది తర్వాత చూస్తాం అనే సమస్య ఇక్కడ రాలే. ఏంది, రుణమాఫీ అనేది ఖచ్చితంగా చేస్తామని చెప్పిళ్ళు. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే మీరందరూ గుర్తుపెట్టుకోరి, ఈ తొలి క్యాబినెట్ లోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని చాలా క్లారిటీగా కూడా కూర్చుని చాలా వరకు వీళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిన మాట వాస్తవం కాదా? ఆ తర్వాత ఏంది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసిరు, దానివల్ల ఈ రోజు ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. ఆ తర్వాత రకరకాలుగా జరగరాని కూడని అన్నీ జరుగుతున్నాయి రవాణా వ్యవస్థలు. అంటే ఎట్లా అని అనొచ్చు. ఈ రోజు ఆ బస్సుకు సంబంధించి పూర్తి స్థాయిలో కొందరు చెత్త ఫెలోస్ అంతా కూడా వీడియోలు తీసి పెడుతున్నారు. కానీ బస్సు ప్రయాణం అనేది ఉచితంగా ఇస్తున్నారు కదా, నిజంగా ఆర్టీసీకి సంబంధించి నష్టాలు ఏ విధంగా కూరుకుపోతుంది, రేపు భవిష్యత్తులో వల్ల ఉద్యోగ భద్రతకే ప్రమాదం ఏర్పడే అవకాశాలు కూడా ఉండే ఆస్కారం కూడా ఉంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. ఇటు ఇంధనాయిలు కానీ డ్రైవర్లు, కండక్టర్లు, డిపోలు, ఇతరత్ర అన్నీ కూడా ఏ విధంగా మెయింటైన్ చేయాలనేది కూడా ఒక క్వశ్చన్ మార్కుగా కూడా మారిపోతుంది. ఇక వీటన్నిటికంటే మహిళలకు 2,500ను గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తామని చెప్పారు. మరి ఇవన్నీ ఏడవైనాయి అనేది ప్రధానంగా కూడా కేటీఆర్ అయితే అడుగుతున్న పరిస్థితి వాస్తవమే కదా. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో ఎట్లాగో ఏ పని మంచో చెడో దొంగో లంగో ఏదో జరిగిందనే కదా వీళ్ళ ప్రభుత్వాన్ని దించినాం. దించిన తర్వాత ఇప్పటి వరకు చాలా యూట్యూబ్ ఛానల్కి సంబంధించి, డిజిటల్ మీడియాలకు సంబంధించి ఏమని చెప్పాలి, వాళ్ళు ఎప్పుడైనా కూడా జర్నలిజం అనేది చేస్తే అది విపక్షంగానే ఉండాలి. కానీ స్వపక్షంగా ఎందుకు మారుతుందో అర్థం కాని పరిస్థితి కనబడ్డది. ఈ రోజు kcr ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కీరోలుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ దగ్గర బానిస బతుకులే ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు. జర్నలిజం అంటే ఎప్పుడు విపక్షంగానే ఉండాలి, వాస్తవ విషయాలను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. అది తన యొక్క నిజం, నైజం, అది జర్నలిజంకున్న వృత్తి, జర్నలిజం యొక్క సిద్ధాంతం. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అయితే అది జాడపత్తలేని పరిస్థితి. ఆ తర్వాత ఈ ఏదైతే వీళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఏంది చట్టబద్ధత కూడా కల్పిస్తామని గతంలో చాలా మంది చెప్పి ఇప్పుడున్న మంత్రులు అవన్నీ జాడపత్త లేకుండా పోయినాయి అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో మళ్ళొక్క పోరాటం కూడా చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైతుంది, ఆసన్నమైంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రగతి భవనం భట్టి విక్రమార్క కేటాయించినమా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇంకో కార్యాలయం కేటాయించినమా, లేకపోతే ఇతరత్ర జరిగిందా అనే విషయాన్ని పక్కన పెడితే వాస్తవ కోణాలు ఏంది, మనకి ఈ రోజు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు సంబంధించి ఎంత మేరకు నెరవేరుతుంది, ఏమైతున్నది అనేది కూడా మనం మాట్లాడుకోవాలి కదా. వాస్తవంగా కూడా చాలా విషయాలు ఉన్నాయి. రుణమాఫీకి సంబంధించి 15,000 కానీ, లేకపోతే గ్యాస్ కానీ, ఇతరత్ర కానీ అన్ని హామీలను నేనేమంటున్నానంటే ఇక్కడ అన్నా నువ్వు అట్లెట్లా మాట్లాడుతున్నాను కూడా చాలా మన 6 గ్యారంటీలకు క్యాబినెట్ తొలి క్యాబినెట్ లో 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిర్రు. ఈ చట్టబద్ధత కల్పిస్తామన్న విషయం ఎక్కడికి వెళ్ళింది అనేది మనం ప్రశ్నించాలి, గుర్తుపెట్టుకోరి.